హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను పాల పొడితో మీకు ఒక చక్కటి టేస్టీ అయిన స్వీట్ రెసిపీ చేసి చూపిస్తాను. దానికోసం ఒక హాఫ్ కప్పు వరకు పాలను తీసుకున్నాను. సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు పాల పొడిని తీసుకున్నాను. ఒక స్పూన్ అంతా నెయ్యి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆ ప్యాన్లోకి మనం తీసుకున్న ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పాలు తీసుకున్నాం కదా, ఆ పాలను కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకే పాల పొడిని కూడా వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఉంటే థిక్గా అవుతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, కన్సిస్టెన్సీ కాస్త థిక్గా అయ్యే వరకు. చూస్తున్నారు కదా, ఇలాగ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 టీ స్పూన్స్ అంతా షుగర్ వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎంత తినగలరో కాస్త చూసి వేసుకోండి, ఎందుకంటే పాల పొడిలో స్వీట్నెస్ ఉంటుంది. నేను వేసుకుంది ఆవు పాలు, పాలల్లో కూడా కాస్త స్వీట్నెస్ ఉంటుంది, అందుకే షుగర్ తక్కువగా వేసుకున్నాను. మీరు ఎక్కువగా స్వీట్ తినగలిగితే ఇంకొక టీ స్పూన్ షుగర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ షుగర్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ముందుగా ఒక ప్లేట్కి ఇలా నెయ్యిని గ్రీస్ చేసి పెట్టుకున్నాను. మనం చేసుకున్న ఈ స్వీట్ని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈ ప్లేట్ మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ స్వీట్ని. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కావాల్సిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్మండ్స్ సన్నగా చాప్ చేసి తీసుకున్నాను, వాటిని వేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి ఈ స్వీట్ని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ కూడా. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. చిన్నపిల్లలు కూడా స్టవ్ దగ్గర జాగ్రత్తగా ఉండగలిగితే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేస్తారు ఈ స్వీటు. ప్రతి చిన్న విషయానికి స్వీట్ తినే మూమెంట్స్ అప్పుడు చకచకా స్వీట్ షాప్కి పరిగెత్తకుండా ఇలా చాలా సింపుల్గా ఇంట్లోనే స్వీట్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవాలి. స్వీట్ షాప్లో దూద్ పేడ అని ఉంటుంది కదా, అచ్చం అదే టేస్ట్లో ఉంటుందన్నమాట ఈ స్వీట్ టేస్ట్ కూడా. కాస్త చల్లారింది. కాస్త చల్లారితే ఇలా చేత్తో చక్కగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా టెంప్టింగ్గా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు.
స్వీట్ అయితే పూర్తిగా చల్లారింది. ఇప్పుడు కావాల్సిన సైజులో కట్ చేసుకోవడమే. చక్కగా కట్ అవుతాయి, అస్సలు ప్రాబ్లం అవ్వదు, చాలా ఈజీగా కట్ అవుతాయి. సో పాల పౌడర్తో బర్ఫీ చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది, సాఫ్ట్గా జ్యూసీగా భలే ఉంటుంది ఈ స్వీట్. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, టైం కూడా పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.